గురువుగారైన Brahmarshi Pitamaha patriji గారికి నా ఆత్మ ప్రణామములు. నేను మాది అనకాపల్లి. నేను మెడిటేషన్లోకి వచ్చి దగ్గర 9 సంవత్సరాలు కావస్తుంది. మెడిటేషన్లోకి నేను ఎలా వచ్చానంటే, నాకు ఒక హెల్త్ ప్రాబ్లం వల్ల నేను దీంట్లో రావడం జరిగింది. ఆ హెల్త్ ప్రాబ్లం కూడా L4 L5 disc complaint, అంటే ఎన్నుపూస అరిగిందనమాట. ఇది 2015లో జరిగింది. ఇది జరిగిన తర్వాత మా వృత్తిరీత్యా మాది ఏంటంటే ఈవెంట్స్ అవి చేయటం, దాని మూలాన బరువులు ఎత్తడము, బరువులు దించడము ఉంటుంటుంది. అది కొంచెం సీవియర్ అయ్యేటప్పుడు నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళి కలవడం జరిగింది. ఆ డాక్టర్ గారు ఏం చెప్పారంటే, మీరు బండి తోలకూడదు, బరువు ఎత్తకూడదు, రెస్ట్లోనే ఉండాలని చెప్పారు. అయితే కొద్ది రోజులు ఇంగ్లీష్ మందులు తీసుకుంటూ ఈలోగా మనకి గణేష్ నవరాత్రులని రావడం జరిగింది. దాంట్లో మన స్పిరిచువల్గా ఆనందో బ్రహ్మ అని ప్రోగ్రాం పెట్టడం జరిగింది pmc వాళ్ళు. ఆ విధంగా నాకు ఈ జ్ఞాన ప్రవేశం దొరికిందని నేను నా ప్రగాఢ ప్రగాఢ నమ్మకం. అయితే అది స్టేజ్ అయిపోయిన మరుసటి రోజు నుంచే మన గౌరీ గ్రంథాలయం అని చెప్పేసి ఒక ఇక్కడ గ్రంథాలయం ఉంది. దాంట్లో 30 రోజులు ప్రోగ్రాం కండక్ట్ చేశారు, meditation క్లాసులు కండక్ట్ చేశారు. ఆ క్లాసులకి నేను కంటిన్యూగా వెళ్ళడం జరిగేది. ఒక 20 డేస్ అటెండ్ అయ్యాను. ఆ 20 డేస్లో కూడా నేను వెళ్ళిన ఒక 6 డేస్ 7 డేస్ తరువాత మనకి దసరా రావడం జరిగింది. ఆ దసరాకి వచ్చేటప్పటికి ఆ క్లాసుల్లో మనం మంచి ఫుడ్ తీసుకోవాలి. ఆ ఫుడ్ ఏంటనేది ఎలాగ ఉండాలంటే వేరే ఇబ్బంది పెట్టేటట్టు ఉండకూడదు, ఏ జీవిని హింసించేటట్టు ఉండకూడదు అని మన క్లాస్లో సీనియర్స్ అందరూ వైజాగ్ నుంచి వచ్చి చెప్పడం జరిగింది. అయితే ఇక నుంచి ఎన్వి మానేయాలి, అయితే నేను మానేస్తాను అని 1 వీక్లోనే నేను ఎన్వి మానేయడం జరిగింది. ఆ తర్వాత నుంచి ఆ మందులు వాడుతూ ఈ meditation చేస్తూ నా హెల్త్ మీద కేర్ తీసుకుంటూ అలాగే రావడం జరిగింది. ఒక 1 మంత్ తర్వాత నాకు బాగా రికవర్ అయినట్టు అనిపించింది. అనిపించినాక అయితే ఇంగ్లీష్ మందు సప్తి చెప్పాలి అని నాలో నేను నిర్ణయం తీసుకొని డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ గారు అన్నారు, వాడాలంటే కంటిన్యూ అవ్వదు అని చెప్పడం జరిగింది. ఈలోగా ఫ్రెండ్ ఒక ఆయన ఆయుర్వేదిక్, ఆయన కూడా డాక్టరే. అయితే అతను లేదు, అవసరం లేదు, మీరు ఆయుర్వేదిక్ సైడ్ వెళ్ళి ఈ విధంగా చేస్తే బాగుంటుందని చెప్పేసి ఆయన గైడెన్స్ ఇచ్చారు. ఇంగ్లీష్ మందు బ్రేక్ చేసి అప్పుడు ఆయుర్వేదిక్ కూడా ఒక 3 నెలలు ఇలాగ వాడడం జరిగింది. వాడేశాక అది కూడా ఆపేశాను. ఏది వాడినా కూడా ఏదో హెల్త్ మీద ఏదో ప్రాబ్లం ఉంటూ ఉంటుంది, అది మంచిది కాదు అని నాకు అనిపించి నేను ఆయన ఫ్రెండ్ కనుక ఆయన అడగడం జరిగింది. సరే మీ ఇష్టం, వాడితే వాడండి, లేకుంటే లేదు, ఇన్కేస్ ఏదైనా పెయిన్ వచ్చేటప్పుడు రెస్ట్ తీసుకుంటే సరిపోద్దని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఇలాగా నడుస్తూ ఉంది. నడిచినలాగా నేను 2 సంవత్సరాలు కుర్చీలో కూర్చొనే తిన్నాను. ఆ తర్వాత మనకి రావుగోపాలరావులో మనకి meditation క్లాసులు 3 రోజులు పెట్టారు. ఆ 3 రోజుల క్లాసుల్లో సార్ వచ్చారు. సార్ వచ్చి 3 రోజులు క్లాసులు వినడం జరిగింది. ఎవరు వచ్చినా 5 గంటలకి meditation ఉంది, 5 నుంచి 8 గంటలు, 3 గంటలు ఎవరైనా రావచ్చు అని చెప్పేసి సార్ చెప్పడం జరిగింది. సార్ చెప్తే నేను అలాగే కరెక్ట్ ఎగ్జాక్ట్గా 5 గంటలకు వెళ్ళిపోయాను. 5 గంటలకు వెళ్ళిపోయినాక 5 నుంచి 3 గంటలు సార్ కూర్చొని ఏకధాటిగా meditation చేయించారండి. చేయించిన తర్వాత కళ్ళు తెరిస్తే 8 అయింది. తెల్లవారు 5కి వెళ్ళిన వాళ్ళు 8 అయింది. 8 అయితే నాకు ఎక్కడ లేని ఆనందం అనమాట. అంటే నేను 3 గంటలు కూర్చున్నానా, నాకు ఇంత మార్పు వచ్చిందా అని నాకు మరీ చెప్పలేని ఆనందం అనమాట. అది ఆ రోజు నేను అది అనుభవించాను కనుక ఎంతో తృప్తి అది నాకు. ఇప్పటికొచ్చి కూడా అది మర్చిపోలేని రోజు నాకు. ఆ విధంగా బండి మీద వెళ్ళొద్దన్నారు, తర్వాత బరువులు ఎత్తొద్దన్నారు, ఇదంతా కూడా పక్కన పెట్టేసి నా పని నేను చేసుకుంటాను, హ్యాపీ అనమాట. ఇప్పుడు కూడా నేను విజయనగరం అంటే నాకు తెలిసి 150 కిలోమీటర్లు అప్ అండ్ డౌను బండి మీద వెళ్ళిపోయి వచ్చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదో వర్క్లో ఇన్వాల్వ్ అయిపోతుంటాను. అయినా రెస్ట్ కూడా లేకుండా అంత మార్పు నాకు ధ్యానం వల్లే కలిగింది. మార్పుతో పాటు నాకు విపరీతమైన కోపం, ఎప్పుడు కూడా మన చెయ్యే ముందుండాలి, అలాగని తప్పు చేయం, తప్పు చేసేదానికి అవకాశం ఇవ్వం. ఎందుకంటే మనం తప్పు చేస్తే వాళ్ళ దగ్గర డౌన్ అవుతాం. అది మన నిజాయితీగా ఉన్నామంటే అవతలోళ్ళు మనకు భయపడతారని నా ఆలోచన, నా విధానం ఇలాగ ఉంటుందన్నమాట. అయితే దీనివల్ల ఏంటంటే కొన్ని ఎవరు తప్పు చేసినా కూడా సహించలేము. ఇప్పటికీ కూడా అలవాటు అయితే ఉంది, తప్పు చేసిన వాళ్ళు వెంటనే పనిష్మెంటో లేకుంటే అడిగేయడమో ఏదో జరుగుతుంది. నా వ్యక్తిత్వం అలాంటిది. అయితే ఈ విధంగా చేయటం వల్ల జరుగుతూ జరుగుతూ కొన్ని సంఘటనలు జరుగుతున్నాయి అక్కడక్కడ. ఉన్నమాట మొఖం మీద చెప్పేయాలి, అది కొంత ఈ సమాజానికి ఇబ్బంది, మనం గట్టిగా మాట్లాడినట్టు ఉంటుంది అనమాట. అది ఉన్నది మాట్లాడాం కదా అని చెప్పేసి అవతల వ్యక్తి అర్థం చేసుకోరు. అయితే ఈ విధంగా ఇటువంటివన్నీ కూడా నాకు ఈ ధ్యానం వల్ల మార్పులు జరిగాయి. ఎక్కడ ఏ మాట ఆడాలో ఆ మాట మాత్రం ఆడాలి. అయితే ఈ విధంగా నాకు meditation అనేది మంచి లైఫ్ని ఇచ్చింది, ఒక రకంగా చాలా చాలా ఇచ్చింది. ఈ చేస్తూ ఈ మెడిటేషన్లోకి ఎంటర్ అయిన తర్వాత అంతకుముందు నాకు డిసీజ్ ఒకటి ఉండేది. అది ఏంటంటే నాకు 87, 88 10th class అంతవరకు నాకు ఒకే ఒక ప్రాబ్లం ఉండేది. తినేస్తే అది డైజెషన్ కాక మోషన్స్ అయ్యేది. ఆ మోషన్స్ అయిన తర్వాత ఇబ్బంది పడేవాళ్ళం అనమాట. ఇబ్బంది పడి అంతే తప్ప ఇంకేం లేదు. నాకు తెలిసి వన్ టైము ఒకే ఒక్కసారి ఫీవర్ వచ్చింది. ఏ ఫీవరో తెలియదు, ఇప్పుడైతే చాలా ఫీవర్లు ఉన్నాయి కానీ అప్పుడు ఏ ఫీవరో తెలియదు. నాకు తెలిసి 1 మంత్ ఎంతో సిక్ అయి ఉంటాం, రికవర్ అయిపోయాం. ఈలోగా 87, 88 నా 10th class అయితే ఎందుకో తెలియదు ఫిట్స్ లాగా వచ్చిందండి. ఫిట్స్ లాగా వస్తే అంతవరకు నాకేం తెలియదు. సరే, జనరల్గా విలేజెస్ కనుక కొద్ది గాలి ధూళి అయినా ఉంటాయి కదా, అటువంటి అనుకొని వాళ్ళు ఏం పట్టించుకోలేదు. ఇంటి దగ్గర అయిపోయింది. అయిపోయిన తర్వాత 2 years తర్వాత లేదు ఇదేదో ప్రాబ్లం లాగా ఉందని చెప్పేసి ఒక డాక్టర్ దగ్గరికి మళ్ళీ నన్ను తీసుకెళ్ళడం జరిగింది. అది విజయనగరం గజపతిరాజు గారు అని ఒక డాక్టర్ గారు అనమాట. ఆయన దగ్గరికి వెళ్తే ఆయన ఏమొచ్చేసి మెడిసిన్ 3 years వాడాలని చెప్పడం జరిగింది. 3 years continue చేసాం. 3 years అయిపోయే టైం దగ్గరలో మళ్ళీ ఎందుకో ఆ ప్రాబ్లం మళ్ళీ రెక్టిఫై అయింది. అయిన తర్వాత అతను ఏం చేశారంటే న్యూరాలజిస్ట్ ప్రభాకర్ గారని కలెక్టర్ ఆఫీసు ఎదురుగుంటా జిల్లా పరిషత్ వెనకన డాక్టర్ గారు అక్కడ ఉంటే ఆయన పంపించడం జరిగింది. ఆయన దగ్గరికి వెళ్ళినా కూడా ఆయన దగ్గర మ్యాక్సిమము నాకు తెలిసి ఒక 9 years వాడాం. అతను ఏం చేసేవారంటే వాడియండి అని చెప్పేవారు, అంతే, ఇంకేం చేసేవారు కాదు. అలాగే వాడేశాను. వాడుతూ వాడుతూ ఏమైందంటే ఇలాగ నేను వాడుతున్నాను కదా, నాకు ఏదైనా ప్రాబ్లం రావచ్చు, ఏ బోన్స్ అయినా అరగడం సమ్ ఏదైనా జరగవచ్చు అని నాలో నాకే ఒక రకమైన ఆలోచన వచ్చింది. ఆ విధంగానే నాకు L4 L5 disc complaint రావడం జరిగింది. అయితే ఏం చేయాలో తెలియని పరిస్థితిలో సరే ఇది మానేద్దాం, ఏదైనా ప్రాబ్లం మనం ఎక్కడికి వెళ్ళా ఇబ్బంది, ఇన్ కేస్ మానేద్దాము అంటే ధైర్యం సాలేది కాదు, బయట తిరుగుతూ ఉంటాం, ఎక్కడ ఇన్ కేస్ ఏమైనా ఇబ్బంది. అలాగని ట్రైన్లో వెళ్తున్నప్పుడు ఒకసారి రావడం జరిగింది. నెక్స్ట్ నేను బండి వెహికల్ నడుపుతున్నాను సామర్లకోటలో నేను నడుపుతున్నప్పుడు నా వెనకాతల ఒక ఆయన కూర్చున్నారు. ఆయన నడుపుతున్న టైంలో నాకు ఫిట్స్ రావడం జరిగింది. ఆయన పక్కన కూర్చోబెట్టేసి అదంతా క్లియర్ అయిన తర్వాత అప్పుడు కత్తిపూడి తీసుకొని వచ్చేసి కత్తిపూడిలో ఉండేవాళ్ళం అనమాట, రూమ్ తీసుకొని. ఆ విధంగా అయిన తర్వాత ఏదైతే మెడిటేషన్లోకి ఎంటర్ అయ్యామో ఇది కరెక్ట్ కాదు, ఇది నేను మానేయాలి అని ఒక బాటలు కేజీహెచ్లో మా మరదల వాళ్ళ అబ్బాయికి బ్రెయిన్ ట్యూమర్ అయితే ఆ అబ్బాయికి హాస్పిటల్లో ఉంటే నేను వెళ్ళి నైట్ ఉండవలసి వచ్చింది. బాటలు కొన్నాను 100 రూపీస్ ఎప్టోయిన్ అని కొనేసి నేను ఇక నా వాడను, దీన్ని పక్కన పెడతాను అని చెప్పేసి ఆ బాటిల్ తీసుకుని వెళ్ళి కేజీహెచ్లోనే ఉంచడం జరిగింది. ఉంచేసి నేను ఇంక దీన్ని వేయను, ఈ రోజుదే వదిలేస్తున్నాను అని చెప్పేసి ఈ మెడిటేషన్లోకి వచ్చిన తర్వాత నాకు అంత బలం అనిపించింది అనమాట, అంత ధైర్యం కూడా వచ్చింది. ఆ విధంగా ఆ బాటిల్ని పక్కన పెట్టడం జరిగింది. అప్పుడు నుంచి ఇప్పుడు వరకు కూడా ఆ మాత్ర వేయడం అంటే నాకు తెలియదు. ఇన్ కేసు మధ్యలో అయితే మనకి కరోనా 2లో చిన్న ప్రాబ్లం అయింది. అయితే మేము క్వారంటైన్కి వెళ్ళాం, ఏ ప్రాబ్లం లేదు. మా మాయగారు ఒక ఆయన నాకు జన్మానిచ్చింది తల్లిదండ్రులు, నన్ను పెంచింది మా మాయగారు, నాకు కొంత జీవితాన్ని ఇచ్చింది patriji గారు. 100% నేను చెప్పగలను, నాకు అంత నమ్మకం కూడా చాలా ఇచ్చారు ఆయన. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు చాలా లాభాలు కనిపించాయి, అది అది చాలా ఎక్కువ. అయితే ఆ విధంగా ఆ ఎఫ్టాయిన్ అనే ట్యాబ్లెట్ని పక్కన పెట్టేసి ధైర్యంగా హ్యాపీగా తిరగడం జరుగుతుంది. జరిగిన టైంలో ఈ విధంగా నేను meditation చేయడం అనేది ఎక్కువ 2015లో నేను రావడం జరిగింది. 2010 నుంచి ఇప్పటి వరకు కూడా meditation రెగ్యులర్గా చేస్తుంటాము. అది ఎట్టి పరిస్థితుల్లో భోజనం అయినా వదిలేసిన రోజులు ఉంటాయి, కానీ meditation అయితే వదలం. మరి అంత మాకు ఈ meditation వల్ల ఉపయోగాలు కానీ లాభాలు కానీ అన్నీ సర్వరోగ నివారణ అనేది మనం చెప్పుకుంటూ ఉంటాం కదా. ఈ విధంగా నాకు హెల్త్ పరంగా సూపర్ లైఫ్ని ఇచ్చారు ఆయన. అదే మెడిసిన్ 17 సంవత్సరాలు వాడవలసి వచ్చింది ఆ ఎప్టోయిన్ అనేది. దాన్ని నేను పక్కన పెట్టి ఏకదాటిగా ఈ meditation నిరంతరం నాకు అవకాశం ఉన్నంత వరకు ఈ meditation మీద మాత్రమే ప్రయారిటీ ఇచ్చేసి నా పనులు చూసుకుంటూ meditation మీద వీలుంటే ఎక్కడికి వెళ్ళినా కూడా ఎవరైనా ఉన్నారు నుండి బస్ స్టాప్లో వాళ్ళు పిలిచి ఏదో నాకు చెప్పడం జరిగింది. ఈ మధ్యలో నేను మాకు చిన్న కోర్టు కూడా అవ్వడం వల్ల ఒక అడ్వకేట్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. అతను కొంచెం సిక్ అయ్యారు, మంచి ఆయన. ఆయన విజయనగరం, వాళ్ళ మిస్సెస్ కూడా meditation చేస్తారట. అయితే సార్ మీరు బాగానే ఉన్నారు కదా, మరి కొద్దిగా meditation చేసుకుంటే మంచిది కదా సార్ అని చెప్పేసి అంటే, ఇంట్లో మేడం గారు చేస్తారంటే మేడం గారు వచ్చి నా పక్కన కూర్చొని ఆ మేడం గారు కూడా చెప్పారు, మరి మేడం చేయించవచ్చు కదా మేడం, మరి అలాంటప్పుడు ఇంకేముంది సార్ రికవర్ అవుతారు కదా, బాగుంటుంది, మాకులాంటి వాళ్ళందరికీ హెల్ప్ చేస్తారు మీరు అని చెప్పేసి కూడా అటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడే శక్తిని మాకు ఇచ్చిందంటే meditation అని చెప్పుకోవాలి, patriji గారు అని చెప్పుకోవాలి. అలాగని ఎందరో సీనియర్స్ ఉంటున్నారు, ఆ సీనియర్స్ మాటలన్నీ మేము వింటున్నాం, ఆచరిస్తున్నాం. మాకున్నది ఏదో కొద్దో కాస్త శక్తి మేరకు మేము ఈ pmcకి ఏదో సర్వీస్ ఉడత సాయం ఏదో చేయడం అప్పుడప్పుడు జరుగుతుంది మా శక్తి మేరకు. ఈ విధంగా మా meditation అద్భుతమని చెప్పుకోవాలి. నా నుంచి మా ఇంట్లో మా మిస్సెస్ వచ్చారు, మా అక్క వచ్చారు, పిల్లలు అయితే మరి ఇంకా కొంచెం రావటం లేదు, వాళ్ళు ఇష్టం మేరకు వదలాలి కనుక బలవంతం అయితే చెయ్యట్లేదు, అయితే పాటిస్తారు. మా ఇంట్లో ఎన్వి అంటే వండరు, అంతా శాకాహారే. ఈ 2015 నుంచి ఇప్పటి వరకు కూడా ఏదొచ్చినా కూడా హ్యాపీ ఆనందంగా మా జీవితాలు కానీ మా అద్భుతం ఇవన్నీ కూడా సూపర్ అని నేను చెప్పుకోవాలి. ఈ మధ్యలో నేను ఒక 2011లో ఒక కేసుకి వెళ్ళడం జరిగింది. ఆ కేసుకి వెళ్తే అది ఇంకా అవటం లేదు అని కొంత బాధపడుతున్నాను. సరే 10 years అయిపోయింది కదా, అవుతూ అవుతూ అనుకొని ఈలోగా కరోనా రావడం జరిగింది. ఈలోగా మనకి కడతాల్ ప్రోగ్రాంకి రావడం జరిగింది. రావడం జరిగిన తర్వాత అక్కడికి వెళ్ళి వచ్చేసిన తర్వాత నాకు నిద్దట్లో సార్ వచ్చి ఒక న్యూస్ పేపర్ ఇచ్చారు. ఈనాడు హెడ్డింగ్ ఎలా కనిపిస్తుందో అలా కనిపిస్తూ సార్ డైరెక్టర్ కల్లో చూసుకుంటే లేచిన తర్వాత నేను meditation కూడా చేశాను. తెల్లవారు 3 గంటలు అయింది.
అప్పుడు సార్ ఇచ్చిన పేపర్ ద్వారా తీసుకున్నది నాకు తెలిసి 25th, 26th, 7th వచ్చేసాం. 3 డేసే మేము ఉన్నాం అక్కడ కడతల్లో. వచ్చేసిన తర్వాత ఈ రేంజ్లో కల వచ్చిన తర్వాత సార్ పేపర్ ఇచ్చిన 4వ రోజు 5వ రోజు ఆ కోర్టులో మేము గెలుచుకున్నట్టు గుమ్మస్తా ఫోన్ చేసి, అదేంటయ్యా ఉట్టప్పుడు వచ్చేసేవాడివి, కనీసం ఫోన్ కూడా చేయలేదు, కేసు నువ్వు గెలిచావు కదా మరి రావాలి కదా అనేసి అంటే, ఏమో సార్ రాలేదు, ఇది 13 సంవత్సరాలు కల సార్, ఒకేసారి రేపు వస్తానని చెప్పేసి కలవడం జరిగింది. సార్ కలలో నాకు ఆ పేపర్ ఇచ్చిన తర్వాత ఆ కేసు కూడా గెలుచుకున్నాం. ఆ కేసు కూడా ఇప్పుడు నాకు ఒక రకంగా కొంత రైల్వేలో కొంత ఉద్యోగం రావడానికి కూడా అవకాశం నాకు తెలిసి నెక్స్ట్ మంత్ కానీ ఆ తర్వాత కానీ నేను జాయిన్ అవుతున్నాను. టోటల్ అన్నీ అయిపోయినాయి, మెడికల్ అది కూడా అయిపోయింది. అట్లీస్ట్ ఈరోజు కూడా ఆ పని మీద నేను వెళ్ళొచ్చాను డిఆర్ఎం ఆఫీస్కి. ఇది నా విధానం. నాకు meditation అనేది మంచి లైఫ్ని ఇచ్చిందనే నేను చెప్పుకుంటున్నాను. 100% ఇది ఎక్కడికి వెళ్ళినా కూడా ఇది ఈ విధంగా నా జీవితం గడుస్తుంది. మా ఇంట్లో కూడా మరి మా మిస్సెస్ రెగ్యులర్ meditation చేస్తారు, క్లాసులకు అటెండ్ అవుతూ ఉంటారు. ఈ ధ్యానం నాకు మళ్ళీ ఇంకొక జన్మ ఇచ్చిందని కూడా చెప్పుకోవాలి. ఎందుకంటే ఏదైనా అనుకున్న పని అయిపోవాలి, నా ఆలోచన అలా ఉంటుందన్నమాట. దానివల్ల పక్క వాళ్ళు కానీ లేకుంటే ఇరుగు పొరుగు వాళ్ళు కానీ ఎవరైనా కూడా కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇబ్బంది ఏంటంటే మనది ఉన్నది ఉన్నట్టు మాట్లాడడం మనకు అలవాటు, వాళ్ళకి ఏంటంటే వీళ్ళింతే వీళ్ళింతే ఇలాగే మాట్లాడుతుంటారు అన్నట్టు వాళ్ళు అనుకుంటుంటారు. ఇకపోతే ఈ వ్యాపారం దగ్గరికి వచ్చేటప్పటికి ఈ మెడిటేషన్లోకి వెళ్ళిన తర్వాత వ్యాపారము, meditation ముందు వ్యాపారం చాలా తేడా ఉంటుంది. ఈ మధ్యలో ఒక ఆయనతో మన చిన్న డిస్కషన్ వచ్చేది చిన్న మాట దగ్గర, అతను అంతే అనుకొని వదిలేసాం అనమాట. అతని ద్వారాగా నాకు ఈరోజు మంచి వ్యాపారం వస్తుంది. మరి ఏంటన్నది నాకు అర్థం కావట్లేదు. అలాగని మనం గొడవ పడేదానికి లేదు. మంచి పర్సన్ ఆయన కూడా, సరే ఏదో అయిపోయింది కదా, సరే మీరు ఇలా చేయాలండి అని చెప్పి, సరే సార్ చేద్దాం సార్ అని చెప్పి చేస్తే ఈరోజు నాకు తెలిసి ఆయన పిలిచి మంచి వ్యాపారం ఇవ్వడం జరిగింది, మా ఈవెంట్స్కి సంబంధించిన వ్యాపారం. ఈ విధంగా మెడిటేషన్లు చేస్తూ మెడిటేషన్లో ఉంటూ మన ఈ సత్యంతో బతకాలి, సత్యంతోనే మన నిరంతరం ఉండాలి అనే ఈ సూక్తుల వల్ల మాకు సారు సూక్తులు ఆలకించి, సారు లెసన్స్ విని, సారు వీడియో చూసి ఇవంతా కూడా మనకి చాలా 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 మార్పులు జరిగాయి. మన శారీరకంగా కానీ, మానసికంగా కానీ, తర్వాత మన జీవన విధానంలో కానీ, ఇవి టోటల్ అనమాట లైఫ్ స్టైల్లో మార్పు అనుకుంటే జరిగింది. నేను జనరల్గా చాలా చిన్నప్పుడు నా గోల్ ఏంటంటే నేను ఒక కారు కొనుక్కోవాలి అని నాకు ఒక మంచి ఆశ ఉండేది. నేను ఎలాగైనా కారు కొనుక్కోవాలి, మంచి ఇల్లు కట్టుకోవాలి. అయితే ఇల్లు అయితే ఇంకా లేదు, నెక్స్ట్ అనుకుంటున్నాము వచ్చే సంవత్సరం. కారు అయితే మాత్రం కొనుక్కోగలిగాను. నాకు నిజంగా సార్ ఇచ్చింది ఆ గిఫ్ట్ మాత్రం 100%. లేటెస్ట్ మొన్న జనవరిలో కొనుక్కున్నాం కారు. ఈ విధంగా నాకు meditation పరంగా చాలా మార్పులు, అద్భుతాలు చాలా చాలా జరిగాయని చెప్పుకోవచ్చు. ఈలోగా అయితే నాకు ఒక సంకల్పం ఉంది, కానీ ఎందుకో మరి తెలీదు, meditation పెంచాలని సారసూక్తులు విన్న తర్వాత మేము చెప్తున్నాం, అలవాటైంది. కానీ 1,00,000 మందితో meditation, 1,00,000 మందికి కొత్త వాళ్ళకి meditation చెప్పాలని సంకల్పం. అయితే ఈలోగా నాకు కొన్ని కొన్ని మార్పులు జరుగుతున్నాయి ఎందుకో నా జీవితంలో. ఆ మార్పులు మరి ఎక్కడికి తీసుకెళ్తాయో మరి తెలియదు. ఏదైనా మాత్రం 1,00,000 మందికి కొత్త వాళ్ళకి meditation చెప్పడం 100% నా సంకల్పంగా నేను పెట్టుకున్నాను. నాకు సారే నాకు ఆ శక్తిని ప్రసాదించాలని పైన ఉన్న ఏంజల్స్ కానీ, తర్వాత ఈ గురువులు కానీ వీళ్ళంతా కూడా చాలా ఉన్నాయి. అవి కంపల్సరీ అవుతుందని ఆశతో ఇవన్నీ కూడా నాకు జరగాలని, సారే నాకు ఆ సంకల్పాన్ని ప్రసాదించాలని నాకు మనస్ఫూర్తిగా సారు బ్లెస్సింగ్స్ ఉండాలని, అలాగే మేడం గారి బ్లెస్సింగ్స్ ఉండాలని, అలాగే సీనియర్స్ అందరూ బ్లెస్సింగ్స్ ఉండాలని నాకు నా ప్రగాఢ నమ్మకం. ఈ నమ్మకం ప్రకారంగా నేను ఆచితూచి కూడా వెళ్తున్నాను. నాకు వచ్చే ఇన్కమ్లో కంపల్సరీ ఎంతో కొంత ఈ ట్రస్ట్గా అనేది ఒక దగ్గర పెట్టడం జరుగుతుంటుంది. అవి తీసి సమ్ దేనికో దానికి మన కల్చరల్ ప్రాబ్లమ్స్ కానీ, లేకుంటే ఈ ఏమైనా ప్రోగ్రామ్స్ పిరమిడ్లో ఏమైనా కార్యక్రమాలు జరిగినా ఏవి చేసినా కూడా వాటికి నా వంతు ఏదో ఇవ్వడం జరుగుతుంటుంది. ఆ విధంగా నాకు మంచి ఆనందం అనిపిస్తుంటుంది. ఈలోగా బయటికి వెళ్ళి మనం ఎంత ఖర్చు పెట్టినా కూడా తృప్తిగా ఉండదు. ఈ విధంగా ఖర్చు పెడితే మంచి హ్యాపీ అనిపిస్తుంటుంది. దేనికి కూడా వెనకాడం, నాకు ఉన్నా లేకపోయినా కూడా ఆవిడకి సరే ఇవ్వాలి, ఇచ్చేద్దాం అనుకొని ఈ విధంగా ముందుకు వెళ్ళడం వలన చాలా చాలా ఆనందం అనిపిస్తుంటుంది. కొత్త వాళ్ళకి meditation చెప్పడానికి కూడా నేను ఎక్కువ ప్రయత్నిస్తుంటాను. ఈ విధంగా మెడిటేషన్లో జరిగే మార్పులని నా జీవితంలో చాలామంది అడుగుతుంటారు, మీరు ఏం చేస్తున్నారు, ఏంటి, మీరు ఎంత స్టైలిష్గా ఉంటారు అంటే, నాకు మొదటి నుంచి కూడా హెల్త్ అంటే చాలా కేర్ అనమాట. ఆ కేరే కానీ ఈ మెడిసిన్ వాడడం ఎందుకు వాడిందో తెలీదు. ఆ మెడిసిన్ వాడడం వల్లే నాకు ఈ ధ్యానం అనే ప్లాట్ఫారం నాకు రావడం జరిగింది. మహానుభావులు patriji గారు నాకు ఆయన కలిసే అదృష్టం నాకు కలిగింది. ఈలోగా ఎంతో మంచి ప్లాట్ఫారం ఇది. ఈ ప్లాట్ఫారంలో చాలా చాలా గురువులు అనుభవాలు కానీ, వాళ్ళకున్న శక్తి మేరకు వాళ్ళు చెప్పే విషయాలు ఇవన్నీ ఆచరణలో మా జీవితంలో కానీ, బయట తిరిగేటప్పుడు వేరే వాళ్ళ దగ్గర అవి ఆచరించడంలో కానీ ఇవి ఈ పాటించడం వల్ల సంఘంలో మాకు తెలియకుండానే కొన్ని కొన్ని ఏరియాల్లో మీరేం చేస్తారు, ఏంటి మీ విధానాలు ఏంటి అని కూడా ప్రశ్నించడం జరుగుతుంది. అది జనరల్గా నాకు ఒక ఆనందం అనిపిస్తుంటుంది. నిజంగా నాకు లెసన్స్ చెప్పడం అంటే ఇష్టం, కానీ ఒక్కొక్కసారి బాధపడే వాళ్ళు, అరే మనం టీచర్ అయితే బాగుండు కానీ ఈ జన్మకు మనకు అవ్వడానికి అవకాశం లేకపోయిందే అని ఇబ్బంది పడే రోజులు ఉన్నాయి. కానీ అది patriji సార్ ద్వారాగా మాకు ఆ కళ కూడా నెరవేరింది. నిజంగా వేరే దగ్గరికి వెళ్ళి మేము క్లాస్ చెప్తే మాకున్న పరిధిలో మాకున్న ఆలోచన ప్రకారంగా క్లాస్ చెప్తే చాలామంది వాళ్ళు దానికి మంత్రిముఖులై వాళ్ళు ఏంటి రెండు చేతుల్లో దండం పెడుతున్నారు. ఆ శక్తి మాకు ఎక్కడి నుంచి వచ్చింది? నేను చదువుకున్నది 10th class మాత్రమే. ఆ 10th క్లాసులో నిజంగా అంత శక్తి వచ్చిందంటే మహానుభావుడు patriji గారు ఇచ్చిందే. అది మాకు మాత్రం 100%. లేకుంటే ఈ రోజుల్లో ఎంతో ఎంతో మేధావులు ఎంతో ఎంతో ఎన్నో పనులు చేస్తున్నారు. వాళ్ళకి లేనిది మేము ఏమీ చేయలేదు. ఆయన చెప్పింది మేము విన్నాము, కొద్దో కాస్త ఆచరిస్తున్నాం. ఆచరణలోనే ఇంత శక్తి మేరకు ఉందంటే మనం ఫుల్ ప్రెజర్గా ఈ వర్క్ కంటూ చేసుకుంటే వెళ్తే బాగానే ఉంటుంది. కానీ కొన్ని బంధాలు అవి ఉన్నాయి కనుక దానికి మరి కొంత కేటాయించాలి. మరి వాళ్ళు ఇబ్బంది పెట్టకూడదు. మనకి కొన్ని బాధ్యతలు ఉన్నాయి. మనిషిగా మనం జన్మాన్ని తీసుకున్నాం కనుక ఆ జన్మానికి సార్థకం చేసుకోవాలి కనుక ఈ meditation ద్వారాగా ఎంత అద్భుతంగా జరుగుతున్నాయంటే దానికి కేవలం ధ్యానమే. 2002లో 10th class pass అయ్యేదానికి చాలా కష్టపడ్డాను నేను. 2002లో నేను వెళ్ళి ఇంటర్ రాశాను. ఇంటర్ రాస్తే ఇంటరు రాసాం కానీ ఒక బుక్ తీయడం లేదు, వెళ్ళిపోయి రాసాం అంతే. మా ఫీజు కట్టేసాం. మా ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నారు, సరేలేరా నువ్వు రాయరా తర్వాత చూద్దామని చెప్పి చెప్పడం జరిగింది. నేను అలాగే మొత్తానికి అటెండ్ అయ్యాను. ఈలోగా చాలా స్ట్రిక్ట్ చేశారు మన రాష్ట్ర గవర్నమెంట్ అయితే. టీచర్లు కూడా సస్పెండ్ చేయడం జరిగింది, తర్వాత జైల్లో కూడా పెట్టడం జరిగింది. ఆ టైంలో నేను ఇంటర్ రాశాను. ఇంటర్ రాస్తే జనరల్గా నేను తెలుగు తప్పులు రాస్తుంటాను మొదటి నుంచి కూడా. ఒక్క తెలుగు తప్ప అన్నీ పాస్ అయిపోయాను. 53 ఏజ్లో వెళ్ళి నేను ఇంటరు ఒక తెలుగు తప్ప 5 సబ్జెక్టులు పాస్ అయిపోయాను. మళ్ళీ సప్లిమెంటరీ రాసేసి తెలుగు మళ్ళీ కట్టేసి మళ్ళీ పాస్ అయ్యాను. అంటే 54 సంవత్సరాలు, 53 సంవత్సరాల టైంలో నేను ఇంటర్ రాశాను అంటే దానికి కేవలం ఏంటంటే ధ్యానంలో క్లాసులు వినడం వల్ల, తర్వాత సీనియర్ చెప్పేది నాకు న్యూస్ అంటే ఎక్కువ ఇష్టం, న్యూస్ చూడడం వల్ల. కానీ ఆ న్యూస్ కూడా తగ్గించేసాం మనం. ఏదైతే మెడిటేషన్లోకి వచ్చిన తర్వాత ఆ న్యూస్ అంటే బాగోట్లేదు, అవి చూసి కొంత ఇరిటేట్ అనిపిస్తుంటాయి అన్నమాట. కొన్ని సిచ్యువేషన్స్ అక్కడ ఎదురవుతుంటాయి, అవి చూసి బాధపడాలా, మనకు అనవసరం కదా, అక్కడ ఏదో అన్యాయం జరిగింది, దాని మీద మనం స్పందించాలి. మనం స్పందించాలంటే అక్కడ ఎవరైనా ఉంటే మాట్లాడాలి. దానివల్ల మళ్ళీ మనం అక్కడ బ్యాక్ వెళ్తుంటాం. ఇది కరెక్ట్ కాదని చెప్పేసి ఈ న్యూస్ వినడం వల్ల ఏదైతే సీనియర్స్ క్లాసులు వినడం వల్ల నేను వెళ్ళి బుక్ తీయకుండా నేను ఇంటర్ పాస్ అయ్యానంటే నిజం, ఇది సత్యంతో చెప్తున్న మాటలు ఇవి. అందుకే ప్రతి వాళ్ళకి కూడా నేను ఎప్పుడైతే ఇంటర్ అలాగెళ్ళి పాస్ అయ్యానో ప్రతి వాళ్ళకి కూడా చెప్తాను, మీరు meditation చేయండి, మీరు పాస్ అవుతారు 100%. మీకు ఆటోమేటిక్గా మెమరీ పవర్ పెరుగుద్ది, మీ జ్ఞాపశక్తి పెరుగుతుందని ప్రతి స్టూడెంట్కి నాకు పరిచయం ఉన్న వాళ్ళకి మాత్రం నేను చెప్తున్నాను. అది ఆచరణలో కూడా పెట్టేసి వీలున్న రోజుల్లో నాకు తెలిసి స్కూల్కి కూడా వెళ్ళి ఇదే నేను పిల్లలకి కూడా చెప్పాలని నాకు తపనైతే ఉంది. నా ఏజ్ ఇంత ఏజ్లో నేను వెళ్ళాను, ఈ విధంగా meditation చేయడం వల్ల నేను పాస్ అవ్వగలిగాను. 10th pass అవ్వడానికి నాకు తెలిసి సంవత్సరాలు పట్టింది. అలాంటిది ఏది లేదు 2 టైమ్స్లో నాకు ఇంటర్ అయిపోయింది అని నేను చెప్పడానికి కూడా నేను నిర్ణయించుకున్నాను. కానీ కొన్ని పనులు అయితే పెరుగుతున్నాయి, చూద్దాం మరి అసలు మనకి ప్రకృతి ఏం చెప్తుందో అదే చేయడానికి నేను రెడీగా ఉన్నాను. అలాగని ఈ pmc నాకు ఎంతో అద్భుతమైన ప్లాట్ఫారం శక్తిని నాకు ప్రసాదించిందని, అలాగే patriji గారికి వేల వేల దండాలు పెట్టుకుంటూ ఆయన ఇచ్చిన ఈ శక్తి మేరకు, నాకు ఉన్న శక్తి మేరకు నాకు సహాయ సహకారాలు అందిస్తూ నేను ఉన్న ఆ పరిధిలో నేను ఏదైనా ఈ మెడిటేషన్కి నా వంతుగా నేను సేవ చేయడానికి నేను ఎప్పుడూ ఎల్లవేళలా రెడీగా ఉంటానని, నాకు ఇలాగే ప్రకాష్ సార్ అని, అలాగే శివాజీ గారని, బద్రి అని, అలాగే సుజాత మేడం అని వీళ్ళంతా బ్యాక్గ్రౌండ్ ఉండి నాకు కూడా కొన్ని ఆశలు ఉన్నాయి. అవి త్వరలో అవి మొదలు పెడదామని నాకు ఉంది. చూద్దాం, ఎందుకో పిఎంసితో పంచుకోవడానికి ఏమో మరి వచ్చింది నా ఆలోచనలు. అవి కొన్ని కొన్ని ఉన్నాయి, అవన్నీ జరగాలని ఆశిస్తూ pmc ఎంత అవకాశాన్ని ఇచ్చిన శక్తి మేరకు నేను నాకు ధన్యవాదాలు చెప్పుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. Thank you అందరికీ.